మా రాష్ట్ర అధ్యక్షులకు, రాష్ట్ర కోఆర్డినేటర్కు వందన్ కుమార్ సార్ గారికి, మా బహుజన్ లాయర్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు నారాయణప్ప గారికి, మా జడ్జి గారికి, మా కృష్ణప్ప సార్ గారికి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక జైభీములు తెలుపుతున్నా. ముఖ్యంగా ఈరోజు బహుజన లాయర్ల ఫోరం ఈ సమావేశానికి ఇంతమంది హాజరైనందుకు లాయర్లకు, ప్రతి ఒక్కరికి, అడ్వకేట్లకు నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ముఖ్యంగా ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు కేవలం 30 మంది లాయర్లతోనే భారతదేశ చరిత్ర మారుస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. కాకపోతే అంతకు మించి లాయర్లు ఫస్ట్ మీట్లోనే ఇంతమంది లాయర్లు వచ్చి బహుజన్ సమాజ్ పార్టీకి అండదండగా ఉండడం అనేది చాలా సంతోషకరం. మా రాష్ట్ర అధ్యక్షుడు రెండు కార్యక్రమాలు అనేది చేపట్టాడు. బీసీలను అందరినీ ఏకం చేసి, ఎస్సీ, ఎస్టీ, బీసీలని, మైనార్టీలని ఏకం చేసే ఉద్దేశాన్ని ఒకటి ఆయన గట్టిగా బలంగా ప్రజల్లోకి తీసుకుపోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మాలాంటి నాయకులు కొన్ని చోట్ల అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, వీళ్ళ నుంచి ఎన్నో ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితికి బహుజన లాయర్ ఫోరం అండదండగా ఉండడం వల్ల మేము ఎంతో సేఫ్గా ఉన్నాము, ధైర్యంగా ముందుకు వెళ్తున్నాము. మేము ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి ముఖ్య కారణం ఏంటంటే వెనక నుంచి మీరున్నారనే ఒకే ధైర్యం. ఎవరినన్నా ఈరోజు ఎదుర్కొంటున్నామంటే అక్కడ నారాయణప్ప ఉన్నాడని ఓ రకమైన ధైర్యం మాకు. చిన్న రీసెంట్గా మొన్న ఒక 15 రోజుల కిందట బహుజన లాయర్ ఫోరం జిల్లా కమిటీ రాయదుర్గానికి రావడం జరిగింది. అక్కడ నా పైన జరుగుతున్న కొన్ని విషయాలపైన వాళ్ళు చర్చించి అక్కడున్న లీడర్లకి బహుజన లాయర్ ఫోరం వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన రీసెంట్గా ఒక 9 మంది కుటుంబాలు అధికార పార్టీ వాళ్ళని జాబ్స్ నుంచి తీసేయడం అనేది జరిగింది. హైకోర్టు ఆర్డర్స్ తెచ్చిచ్చిన నారాయణప్ప గారు కదా, ఆయన అడ్వకేట్ గారు అశ్వత్థ నారాయణ గారు, ఆయన ఇక్కడి నుంచి హైకోర్టు ఉత్తర్వులు పంపించినా కూడా అధికార పార్టీ నాయకులు ఆ ఉత్తర్వులను కూడా తుంగలోకి తొక్కి వాళ్ళని జాబ్లోకి తీసుకోకున్నట్లు చేయడం జరిగింది. అప్పుడు నారాయణప్ప గారు నేను ఇద్దరము కూర్చొని ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది ఒక్కసారి. ఆ తర్వాత ఆ సబ్జెక్ట్ని పూర్తి ఫాలోఅప్ చేసి ఈరోజు 10 కుటుంబాలకి జీవనాధారం అనేది ఒక బహుజన్ సమాజ్ పార్టీ లాయర్ల ఫోరం కలిసి ఆడ పనిచేసి ప్రతి ఒక్క ఆ 10 కుటుంబాలని నిలబెట్టడం అనేది జరిగింది. ఇదే విధంగా రాయదుర్గంలో, అనంతపురం జిల్లాలో ఏ ఏ సమస్య వచ్చినప్పటికీ మేము ముందుంటామని చెప్పేసి బహుజన లాయర్ల ఫోరం మాకు అండదండగా ఉంది. మీరు అండదండగా ఉన్నంత కాలం ఏ అధికార పార్టీ నాయకుడు కానీ, ఏ ప్రతిపక్ష నాయకుడికి కానీ భయపడే ప్రసక్తే లేదని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ నాయకుల తరఫున నేను చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు చేసేది ఏమీ లేదు, మా పైన కేసులు పెడతారు. కేసులు పెట్టినప్పుడు మీ అండదండలు మాకుంటే కేసులకి జైళ్ళకి బహుజన సమాజ్ పార్టీ నాయకులు భయపడరని చెప్పేసి తెలియజేస్తున్నా. దయచేసి మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు ఏ నియోజకవర్గంలో ఉన్నా కూడా మీరు వాళ్ళకి అండదండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. అదేవిధంగా మా నాయకులు ముగ్గురు ముఖ్య నాయకులు త్రిమూర్తుల మాదిరిగా బహుజన్ సమాజ్ పార్టీకి ఈరోజు పూర్ణచంద్రరావు గారు కావచ్చు, మా రాష్ట్ర అధ్యక్షుడు గారు కావచ్చు, మా వందన్ కుమార్ గారు కావచ్చు, వీళ్ళు త్రిమూర్తులుగా ఉండి మమ్మల్ని ముందుకు నడుపుతా ఉన్నారు. మేము ఎక్కడ తప్పుడు అడుగులు వేసినా ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ అని చెప్పి మంచి చెడు జరిపి మమ్మల్ని ధైర్య సాహసాలతో ముందరికి పంపించడంలో ఎంతో వాళ్ళు వెనక నుంచి మాకు అండదండగా నిలబడినారని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క అడ్వకేట్కి మరొకసారి జై భీములు తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.
Thank you. మీరు.